తెలంగాణఆర్యవైశ్యమహాసభ ప్రతిష్టను భంగపరిచినటువంటి అమరావతి లక్ష్మణ గారికి కోర్టు ద్వారా మరియు ప్రభుత్వం ద్వారా ఎన్నో జీవో ద్వారా, కోర్టు తీర్పు ద్వారా కూడా వచ్చినాక కూడా ఆ పదవిని అంటిపెట్టుకొని మహాసభను ఒక విధమైనటువంటి మహాసభ భవనాన్ని ఒక బూత్ బంగ్లాగా మార్చి అతను చేసిన కార్యక్రమాలు ఇంతవరకు ఒక సేవా కార్యక్రమాలు కానీ, ఒక కన్స్ట్రక్షన్ కానీ, ఒక బీదవారు చదివించడం కానీ, ఒక పెళ్లి కానీ ఇంతవరకు ఆ సంస్థ ద్వారా చేసిన కార్యక్రమాలు లేవు. అయినా కూడా ప్రజలు ఆర్యవైశ్యులు తిరస్కరించినా చీదరించినా కూడా ఈ పదవితోటి నాకు కావాలనే ఒక పదవి కాంక్ష, అధికార దుర్వినియోగము, అధికార దాహంతో మహాసభను భ్రష్టు పట్టిస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటి వరకు మేము పరత పదసారాలు వాడలేదు. ఎందుకంటే కోర్టు తీర్పు, కోర్టు వరకు వెళ్ళే వ్యక్తి, కోర్టు వరకు వెళ్ళే విధంగా చేసిన వ్యక్తి అమరావతి లక్ష్మీనారాయణ, ప్రభుత్వం వరకు వెళ్ళే విధంగా చేసిన వ్యక్తి అమరావతి లక్ష్మీనారాయణ. మరి అన్ని విధాల మొట్టికాయలు పెట్టినా కూడా ఇంకా మహాసభలో ఉండి అధికారాన్ని అధ్యక్షుడిని పెట్టుకోవడము, అధికారిక కార్యక్రమాలు చేసుకోవడము, చెక్కులు వాడుకోవడము, బ్యాంకులు వాడుకోవడము, మహాసభను వాడుకోవడము మరియు సమావేశాలు సత్కారాలు చేసుకోవడం అనేది ఇది చిగ్గుచేటమైన విషయము. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆర్యవైశ్యులు గమనించాలి. ముఖ్యంగా తెలంగాణ ఆర్యవైశ్య సభ్యులందరూ అమరావతి లక్ష్మణ గారి సమావేశాలను మరియు సత్కారాలను బహిష్కరించాలి. ఎక్కడైనా అతను అధికారికంగా మహాసభ అధ్యక్షుడని చెప్పి పాల్గొన్న కార్యక్రమాన్ని అందరూ బహిర్గతం చేసి ఎదుర్కోవాలి, ఆందోళన చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. అమరావతి లక్ష్మణ గారు, ఇప్పటికైనా మీరు ఒక మాజీ అధ్యక్షులు, 10 సంవత్సరాలు మీరు అధ్యక్షత వహించారు. ఎందుకంటే ఒక అనుభవజ్ఞుడు అధ్యక్షుడిగా ఉండాలనే ఉద్దేశంతో మేము అధ్యక్షుడిగా పెట్టాము. కానీ మీరు దాన్ని యథావిధిగా అధ్యక్ష స్థానంలో ఏదో విధంగా కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికైనా మర్యాదపూర్వకంగా మంచి ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ఆర్యవైశ్యులు దృష్టిలో పెట్టుకొని గౌరవప్రదంగా మీరు దిగి మీరు ఎన్నికలు నిర్వహించి మీ పేరు ప్రఖ్యాతులు కాపాడుకోవాలి. లేకుంటే ఇంకా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ పదవి వ్యామోహం అనేది విడిచి మీరు ఇప్పటికైనా మంచి మార్గంలో సజావుగా మరి కోర్టు తీర్పు ప్రకారము, గవర్నమెంట్ జీవో ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి. అక్రమాలు మరియు అబద్ధాలు మరియు అక్రమంగా పదవి పొందే విధంగా మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇప్పటికైనా విరమించుకోవాలి. రాబో కాలంలో మీరు తగ్గి ఎన్నికలు నిర్వహించకుంటే, సహకరించకుంటే ఆర్యవైశ్యులంతా ఒకతాటిపై నిలబడి మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ ఈ మహాసభ ప్రక్షాళన కమిటీ రాబో కార్యక్రమాలు కూడా చాలా తీవ్రంగా ఉధృతంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.